మనలో చాలామంది యొక్క ఆలోచన విధానాలు పబ్లిక్కి భయపడేటువంటి విధానం. బయటోడు ఏమనుకుంటాడు, అల్లాలు ఏమనుకుంటారు, ఏళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ దగ్గర నా పరువేంటి, వీళ్ళ దగ్గర నా పరువేంటి, నేను ఎంతటో, నా కుటుంబం పరువు ఎంత, ఈ నీ స్థానంలో నిలబడేటువంటి ప్రభు నీకు ఉంటుండగా అవన్నీ వదిలే. నీ యొక్క డీపెస్ట్ సిన్స్ తోటి, నీ యొక్క లోతైన పాపాలతోటి వాటిని నువ్వు ఎదుర్కోవాలి, నువ్వు సెటిల్ చేయాలి. ప్రభు యొక్క సిలువ దగ్గరికి నువ్వు రావాలి. ఈ పాపం ఎంత భయంకరమైందో 8వ అధ్యాయం మీరు చదువుతూ ఉండే కొద్దీ, ముందుకు వెళ్ళే కొద్దీ అర్థమవుతుంది. మీరు సత్యమందు నిలిచి ఉండాలి. అబద్ధమునకు జనకుడైనటువంటి అపవాది వైపు మీరు నిలబడకూడదు. సో పబ్లిక్ ఏమనుకుంటుంది, ఇంకోటి ఏమనుకుంటుంది, ఇవన్నీ అన్నెసెసరీ ఇష్యూస్. మనలో ప్రతి ఒక్కడు మానవుడు పబ్లిక్ కోసం భయపడతారు, పబ్లిక్ని సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తారు. తెలిసిన పబ్లిక్ కావచ్చు, తెలియని పబ్లిక్ కావచ్చు. సో నోన్ ఆర్ అన్నోన్, ఏదైనా మనం దేవునికి భయపడడం నేర్చుకోవాలి కానీ పబ్లిక్కి భయపడడం కాదు. ఆరోగ్యవంతమైనటువంటి భయం ఏంటంటే దేవుని ఎదుట మన యొక్క పాప విషయంలో మనం కన్ఫ్రంట్ చేయాలి. అది మన జెన్యూన్గా నిలబెడుతుంది.